బియ్యం లేకుండా, ఇడ్లీ రవ్వ లేకుండా జొన్నలతో ఒక పిండి చేసుకుంటే చాలు, ఇడ్లీలు వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు. జొన్న రొట్టెలు చేసుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది, తేడా అస్సలు తెలియదండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ పిండి కోసం ఇదిగోండి వన్ కప్పు మినపగుళ్ళు, అలాగే టూ కప్స్ తెల్ల జొన్నలు తీసుకుంటున్నానండి. జొన్న రొట్టెలు చేసుకునే వాళ్ళకు ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట, తేడా అస్సలు తెలీదు. అలాగే హాఫ్ కప్పు అటుకులండి. ఇవన్నీ తీసుకొని వాటర్ పోసుకొని టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలండి. జొన్నల్ని బాగా ఒకసారి ఇలా చేయితో ఇలా చేస్తే దానికి ఏమైనా ఉంటే పోతుందనమాట. టూ టైమ్స్ మాత్రం ఖచ్చితంగా కడిగేసుకోవాలి. ఆఫ్టర్ టూ టైమ్స్ మళ్ళీ వాటర్ పోయాలి. మామూలుగా మనము దోశలకు ఇడ్లీలకు ఎలా నానబెడతామో అలాగే అండి. ఇదిగోండి ఇలా వాటర్ పోసి మూత పెట్టేసి ఖచ్చితంగా సెవెన్ అవర్స్ నానబెట్టాలి. అప్పుడే మనకు ఇడ్లీ కానీ దోశ కానీ బాగా వస్తుందన్నమాట. ఇదిగోండి సెవెన్ అవర్స్ నానాయి కదండి. ఇదిగోండి ఈ వాటర్ అనేది మొత్తం తీసేయాలి. ఆఫ్టర్ సెవెన్ అవర్స్ పైన ఏదైనా తేలి ఉంటే ఆ వాటర్లో వెళ్ళిపోతుందన్నమాట. వాటర్ తీసేసి ఇప్పుడు మామూలుగా మనం ఇడ్లీకి దోశకి మిక్సీ ఎలా పట్టుకుంటామో అలాగే అండి. ఇదిగోండి ఇలా మిక్సర్ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మామూలుగా మనము ఇడ్లీ పిండి ఎలా మిక్సీ పట్టుకుంటామో అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇడ్లీ రవ్వ మనం విడిగా కలుపుతాం కాబట్టి వాటర్ తీసుకోము. దీంట్లో అయితే మనకు ఎలా క్వాంటిటీ కావాలో అంత వాటర్ తీసుకోవాలి. Maybe tea one tea glass water పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదు. కాస్త చూసుకొని చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మీరు ఎంత ఫైన్గా మిక్సీ పట్టుకున్నా కానీ చేయితో పిండిని ఇలా అంటే కాస్త చేయికి వేళ్ళకి కాస్త రవ్వగా తగులుతుందనమాట. అంటే పిండి పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి త్రీ టైమ్స్ మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి ఇలా ఈ పిండితోనే దోశ వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు. జొన్న రొట్టెలు చేసుకొని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా బెటరు. అండ్ కొందరికి జొన్న రొట్టెలు ఇష్టం ఉండదండి, అలాంటి వాళ్ళు ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా పిండి మొత్తం మిక్సీ పట్టుకున్నాక ఒకసారి అలా స్పూన్తో కానీ చేతితో కానీ కలిపి మూత పెట్టేసి, నేనైతే బరువు పెడుతున్నానండి, చలికాలం కదా, బరువు పెట్టేస్తే తొందరగా పులుస్తుందనమాట పిండి. ఖచ్చితంగా సెవెన్ అవర్స్ నాన నానాలి పిండి మాత్రం. ఇదిగోండి ఇలా నానిన తర్వాత నేను మార్నింగ్ తీస్తున్నాను.
ఇదిగోండి, ఇలా మూత తీస్తే చూసారా ఎంతగా పులిసిందో పిండి. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూసారా పిండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ అవసరం లేదండి, ఇంకా అస్సలు వాటర్ పట్టదు ఇడ్లీకైనా సరే దోశకైనా సరే. ఇదిగోండి, ఇలా ఒకసారి కలుపుకొని మీకు కావలసినంత పిండి ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు వేసుకోవాలండి. నేను ఇలాగే వేస్తున్నాను, ఇంత పిండి అవుతుంది కాబట్టి ఉప్పు వేసే క్లిప్పు మిస్ అయిందండి. ఇదిగోండి, ఇడ్లీ ప్లేట్లు తీసుకొని నేను ఒక్క దాంట్లో వేసి మొత్తానికి అలా రాసేస్తుంటాను అనమాట, కొద్ది కొద్దిగా ఆయిల్ తీసుకొని. ఇంతే. ఇలా మామూలుగా మనం ఇడ్లీలు ఎలా వేసుకుంటామో అలాగే అండి, సేమ్, అస్సలు తేడా తెలియదు. మనం చెప్పేంత వరకు కూడా తే అసలు తేడా అనేది తెలియదు అనమాట. నేను మీతో ఇంతకుముందు మిల్లెట్స్తో ఇడ్లీలు, కొన్ని రకాల ఇడ్లీలు మీతో షేర్ చేశానండి. కావాలి అంటే ఆ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదిగోండి, అన్ని ప్లేట్లలో పిండి వేసుకొని ఇంకా ఇడ్లీలు పెట్టేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకొని ఒక సెవెన్ మినిట్స్ అలాగే ఉంచితే ఇడ్లీలు రెడీ అయిపోతాయండి. అంతకంటే ఎక్కువసేపు ఉంచకూడదు, గట్టిగా అవుతాయన్నమాట. ఏ ఇడ్లీ అయినా సరే అలాగే అవుతుంది. ఇదిగోండి, ఇలా మూత పెట్టేసి ఒక సెవెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఆఫ్టర్ సెవెన్ మినిట్స్ మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా వచ్చాయో ఇడ్లీలు, మంచిగా పొంగుతో చాలా బాగా వస్తాయండి. అసలు ఎవరికీ తెలియదు అనమాట. ఈ జొన్న రొట్టెలు తినని వాళ్ళకి ఇలా చేసి పెడితే లొట్టలు వేసుకుంటూ తింటారు, చెప్పేంత వరకు కూడా తెలియదు అనమాట. ఇదిగోండి, ఇడ్లీలు వెంటనే తీయకూడదండి, ఒక్క టూ మినిట్స్ ఆగి తీస్తే ఆ ఇడ్లీ ప్లేట్ నుంచి స్మూత్గా వచ్చేస్తుంది అనమాట ఇడ్లీ అనేది. ఇదిగోండి, ఇలా నేను ఇంకా మార్నింగ్ చేశానన్నమాట, పిల్లలకు పెట్టేస్తున్నాను. దీంట్లోకి నేను టమాటా చట్నీ చేశాను అండ్ మునగాకు పొడి కూడా ఉంది, దాంతో పెట్టేస్తున్నాను పిల్లలకి. అండ్ ఇదే పిండితో కూడా దోశలు కూడా వేశానండి, చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. ఎవ్వరికి తెలియదు చెప్పేంత వరకు. మామూలుగా ఆనియన్ పెనానికి రాసి, వాటర్ అవసరం లేదండి పిండిలో, ఆ గట్టి పిండితోటే అలాగే దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట. ఎలాంటి ప్రాబ్లం లేకుండా వస్తుంది. నార్మల్ పెనం మీదనే వేస్తున్నానండి. జొన్నలతో ఇలా ఇడ్లీ అండ్ దోశ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. హెల్త్కి చాలా చాలా మంచిది కదండి. జొన్నలతో ఇడ్లీ దోశ ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరి హెల్త్కి చాలా చాలా మంచిది కదండి. ఆయిల్ అనేది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. మెత్తగా కాల్చుకోవచ్చు లేదా క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు. ఇదిగోండి ఇలా. అండ్ మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.